బహుజన యుద్ధ వీరుడు, గౌడ జాతి ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని నల్గొండ పట్టణంలోని పదకొండవ వార్డ్ కతాల్గూడెంలో నిర్మించడానికి ఆదివారం నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్మాణ కమిటీ అధ్యక్షుడు పాలకూరి సంతోష్ గౌడ్ మాట్లాడారు.
బహుజన యుద్ధ వీరుడు, గౌడజాతి ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని నల్గొండ పట్టణంలోని పదకొండవ వార్డు కతాల్గూడెంలో నిర్మించడానికి ఆదివారం నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్మాణ కమిటీ అధ్యక్షుడు పాలకూరి సంతోష్ గౌడ్ మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తితో గౌడ జాతి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి కావాలని ఆకాంక్షించారు. గౌడు కల్లుగీత కార్మికులకు వైన్ షాపు టెండర్లతో యాభై శాతం రిజర్వేషన్లు అవకాశం కల్పించాలని, కల్లుగీత వృత్తి రక్షణ కోసం కల్లుగీత కార్మిక సంఘాలకు ఐదు ఎకరాల భూమి ఇచ్చి తాటి ఈత వనాల పెంపు కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని కోరారు. దాతల సహకారంతో రెండు నెలల్లో విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ నిర్మాణ కమిటీ ఉపాధ్యక్షులు పజ్జూరు ప్రదీప్ గౌడ్, మాజీ కౌన్సిలర్ దండంపల్లి సత్తయ్య గౌడ్, దండంపల్లి అనిల్ గౌడ్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య గౌడ్, పజ్జూరు పరమేష్ గౌడ్, పజ్జూరు సైదులు గౌడ్, బుడిగ జానయ్య గౌడ్, ప్రవీణ్ గౌడ్, మధు గౌడ్, నరసింహ గౌడ్, గోపి గౌడ్, సతీష్ గౌడ్, శివ గౌడ్, రాజు గౌడ్, చింటూ గౌడ్, శ్రీను గౌడ్, యాదయ్య గౌడ్, సన్నీ గౌడ్, బాలు గౌడ్, దేవేందర్ గౌడ్, నగేష్ గౌడ్, ఐలయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.